Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే రైతు బంధు గురించి ప్రత్యేక అప్డేట్ తీసుకొచ్చాను. అయితే ముందుగా మా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మనం చూసుకున్నట్టయితే తెలంగాణలో రైతు భరోసా గురించి అయితే శరవేగంగా పనులు జరుగుతున్నాయి. దానితో పాటు రైతు బంధు కూడా. అయితే వీటిలో భాగంగా మొన్న CM REVANTH REDDY గారు అయితే కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏంటంటే డిసెంబర్ మూడులో చేస్తున్న రైతు రుణమాఫీని ఏకకాలంలో చేయడానికి సిద్ధమయ్యారు, రెండు లక్షల రుణమాఫీ. అయితే అది దాదాపు ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేయడానికి అయితే ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. అయితే దీనిలో కొంతమందిని అయితే మినహాయించింది. ఎందుకంటే దాదాపు రియల్ ఎస్టేట్ భూములకి, అదేవిధంగా రోడ్లు, బీడు భూములకి, వెంచర్లకి ఈ పథకాన్ని వర్తించకూడదని అయితే అమలు చేస్తున్నది. అయితే ఆగస్టు పదిహేనులోగా అయితే ఈ రైతు రుణమాఫీ చేయాలని సర్కార్ అయితే ఉన్నది. అయితే దీనిలో భాగంగా మనం చూసుకున్నట్టయితే రుణమాఫీ అనేది దాదాపు రెండు లక్షల వరకు చేస్తుంటే బంగారం రుణాలు అయితే చెయ్యము అని అయితే క్లియర్ క్లియర్గా తెలియజేసింది. కాబట్టి బంగారం పెట్టిన వారైతే మీరే డబ్బులు కట్టుకోవాలి. మీరు గవర్నమెంట్ చేస్తుందని చెప్పి డబ్బులు కట్టుకుని ఉంటే మీకైతే ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్, వడ్డీ మీద వడ్డీ అయితే పడే అవకాశం ఉన్నది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో రైతు బంధు అనేది కూడా రైతు భరోసాలో ఎలా మీ పేరుని ఎలా అయితే తనిఖీ చేసుకున్నారో అదేవిధంగా ఈ పథకానికి అర్హులు ఉన్నారా కాదా అని అయితే తనిఖీ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం రైతు భరోసా కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, ఏదైనా సరే కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఒకటే భాగంగా అయితే మనం చూసుకున్నట్టయితే తెలంగాణలో ఏం జరుగుతుందంటే ప్రజెంట్ కౌలు రైతులకైతే ఎకరానికి పదిహేను వేల రూపాయలు అందించడానికి సిద్ధంగా ఉంది. వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు, పంటకు బోనస్ ఐదు వందలు ఇస్తామని అయితే తెలియజేసింది. దీనిని అయితే త్వరలోనే ప్రభుత్వం రైతుల ఖాతాలో వేయడానికి అయితే సిద్ధంగా ఉన్నది. అయితే దీనికి విధి విధానాలు అయితే కొన్ని ఏర్పాటు చేసింది. ఎందుకంటే పిఎం కిసాన్ పథకం ద్వారా ఎలా వస్తుందో అదే విధంగా చేయడానికి పిఎం కిసాన్ పథకం ద్వారా వచ్చే అమలును వాటిలో ఉన్న కొన్ని సూచనలు అయితే పరిగణలోకి తీసుకొని ఉంది. అదేవిధంగా దీని గురించి అయితే జిల్లా కలెక్టర్లను, రైతులను చాలా మందిని అయితే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తీసుకొని మాట్లాడినట్టు సమాచారం అయితే మన దగ్గర ఉన్నది. అయితే త్వరలోనే రైతులకు, కౌలు రైతులకైతే ఎకరానికి పదిహేను వేలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు, పంట బోనస్ ఐదు వందల రూపాయలు అయితే జమ అయ్యే అవకాశం ఉన్నది. అయితే మీరు ఈ పే మీ రైతు బంధు వస్తుందా లేదా, అసలు మీకు రైతు బంధు అప్లై చేసుకున్నారా లేదా అని అయితే మీరు వెంటనే తనిఖీ చేయండి. అదేవిధంగా ఈ పథకానికి అసలు మీరు అర్హులా కాదా అని కూడా ఒకసారి తనిఖీ చేసుకోండి. మీరు ఇప్పటివరకు అప్లై చేయకుండా ఉన్నట్టయితే వెంటనే అప్లై చేసుకోండి. మీకు అప్లై చేసుకునే విధానం కానీ ఇంకేమన్నా తెలియాలన్నా రైతు బంధు గురించి కానీ, రైతు భరోసా గురించి కానీ, రుణమాఫీ గురించి కానీ మా ఛానల్ని అయితే వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు డిస్క్రిప్షన్లో ఉన్న మీకు దేని గురించి కామెంట్ పెట్టినా మీకు మరొక వీడియోలో అయితే దాని గురించి మీకు ఎలా రైతు రైతు బంధు ఎలా అందాలి ఏంటి అనే దాన్ని అయితే మీకు మరో వీడియోలో అందిస్తాను. కాబట్టి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మటుకు మా ఛానల్ వెంటనే సంప్రదించి డిస్క్రిప్షన్లో అయితే మీరు వెంటనే సూచించండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం అయితే మీరు వెంటనే మా ఛానల్ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching our channel.